అందరికీ నమస్కారం అండి, నేను మీ శైలజ. ఈరోజు మన హిందూ దేవాలయాల్లో నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసి రావి చెట్టు మర్రి చెట్టు అనేది దేవాలయాల్లో ఎందుకు మనం పెంచుతాము, వాటి యొక్క విశిష్టత ఏమిటో కూడా ఈరోజు నేను తెలియజేయబోతున్నానండి మన వీడియోలోని. రావి చెట్టు అండ్ మర్రి చెట్టు ఆలయాలు దగ్గర ఎందుకు పెంచుతారు, నిజమైన కారణాలు తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. మన ఆలయాల దగ్గర రావి చెట్టు మరియు మర్రి చెట్టు ఎందుకు తప్పనిసరిగా కనిపిస్తాయి? ఇది కేవలం సాంప్రదాయం కాదు, శాస్త్రం, పర్యావరణం, పురాణాలు మొత్తం కలిసిన విషయం. మొట్టమొదటిగా శాస్త్రీయ కారణాలు అంటే సైన్స్ ఫ్యాక్ట్స్. ఎక్కువ ఆక్సిజన్ విడుదల. రావి చెట్టు అంటే పీపుల్ ట్రీ, మర్రి చెట్టు అంటే బానియన్ ట్రీ. ఈ రెండు చెట్లు పెద్ద మొత్తంలో ఆక్సిజన్ విడుదల చేస్తాయి. పీపుల్ ట్రీ రాత్రికి కూడా కొంత ఆక్సిజన్ విడుదల చేసే ప్రత్యేకత కలిగి ఉంది అని అధ్యయనాల్లో చెప్తా ఉంటారు. రెండవది గాలి శుద్ధి. పొల్యూషన్, ధూళి, కార్బన్ డైఆక్సైడ్ ఇవన్నీ ఈ రెండు చెట్లు గ్రహించి చుట్టుపక్కల గాలిని శుభ్రంగా ఉంచుతాయి. అందుకే ఆలయం వద్ద వాతావరణం ఎప్పుడూ ప్రశాంతంగా, పవిత్రంగా అనిపిస్తుంది. ఆధ్యాత్మిక మరియు పురాణ కారణాలు. పవిత్రమైన చెట్లు. మన పురాణాల ప్రకారం రావి చెట్లో బ్రహ్మ, విష్ణు, శివ త్రిమూర్తులు దర్శనం ఇస్తారని నమ్మకం. మర్రి చెట్లో నాగదేవతలు, శివశక్తి నివసిస్తారని చెబుతారు. రెండవది శివ విష్ణువు సంబంధం. పీపుల్ చెట్టు విష్ణువుకి శ్రేష్టమైన చెట్టు. బానియన్ చెట్టు శివునికి అత్యంత ప్రియమైనది. అందుకే ఎవరి ఆలయంలో ఎదురు వచ్చినా ఈ రెండు చెట్లు పెంచడం సాంప్రదాయం అయ్యింది. మూడవది వాతావరణం మరియు ప్రజల కోసం అనుకూలం. ఈ రెండు చెట్లు పెద్ద పెద్ద నీడను ఇస్తాయి. వేసవి వేడిలో కూడా చెట్టు కింద చల్లని గాలి ఉంటుంది. అందుకే పురాతన కాలంలో పూజలు, హోమాలు, వ్రతాలు, ధ్యానం అన్నీ ఈ చెట్ల కిందనే చేయడం ప్రాచీనంగా పద్ధతిగా కొనసాగుతుంది. రావి చెట్టు, మర్రి చెట్టు యొక్క విశిష్టత తెలుసుకున్నారు కదండి. ఎవరికైనా మన వీడియోస్ నచ్చితే కొత్తగా చూస్తున్న వాళ్ళు కానీ